రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇరవై రెండు లక్షల అరవై నాలుగు అరవై నాలుగు వేల మందికి వైద్య సేవలు అయితే ఇప్పటివరకు అందించామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది.
కొంచెం ఎస్. ఎప్పుడైనా మీరు అడిగానని చెప్పకూడదు, he styling for Hyderabad. Today you are Haritha Hari. Okay.
అల్లూరి జిల్లా రంపచోడవరంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని N T R trust managing trustee Nara Bhuvaneswari ప్రారంభించారు.
Marian Harish ఎలా ఉన్నారు? బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. How's your company? Company already జాన్లోనే అక్వైర్ అయిపోయింది సార్ నాది.
ఈ సందర్భంగా ఆదివాసీలు భువనేశ్వరికి కొమ్ము నృత్యంతో ఘన స్వాగతం పలికారు.
But post Bigg Boss elimination అయ్యాక I'm starting to work on my new venture again. All the best for that. Nikhil, how are you?
GSL and GSR హాస్పిటల్ సహకారంతో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి స్థానికులు భారీగా తరలివచ్చి వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
చాలా బాగున్నాను సార్. హౌస్ ని బాగా మిస్ చేశాను, మిమ్మల్ని బాగా మిస్ చేశాను నేను. Life is going very good. That's it.
శిబిరానికి వచ్చిన స్థానికులతో భువనేశ్వరి ఆప్యాయంగా మాట్లాడారు.
Ramya, ఎలా ఉన్నావమ్మా? రాజమండ్రి ఎలా ఉంది?
శిబిరంలో పన్నెండు రకాల వైద్య సేవలు అందించేందుకు వెసులుబాటు కల్పించారు.
నేను చాలా బాగున్నాను. ఎప్పుడు బాగానే ఉంటాను. ఎప్పుడు బాగానే ఉంటావా?
ఈ సందర్భంగా భువనేశ్వరి రంపచోడవరంలో చిన్నారులకు సంబంధించి Polio చుక్కలు వేశారు.
ఎప్పుడు బాగుంటాను, ఎన్ని కష్టాలు వచ్చినా. వెరీ గుడ్ అమ్మా, that's what I want to hear. Thank you sir. Okay. మీరేంటి సార్ అంత అందంగా ఉన్నారు?
ఇప్పటి వరకు పదహారు వేల health క్యాంపులు అయితే ద్వారా ఇరవై రెండు లక్షల అరవై నాలుగు మందికి వైద్య సేవలు అందించామని చెప్పారు.
కొంచెం నీ దగ్గర నుంచి అప్పు తీసుకున్నాను.
రెండు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల విలువైన మందులు ప్రజ ప్రజలకైతే పంపిణీ చేశామన్నారు.
ఓకే, మాధురి గారు ఎలా ఉన్నారు? సూపర్ సార్, చాలా బాగున్నాను.
మొబైల్ క్యాంపుల ద్వారా మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్య సేవలు అందించినట్లయితే చెప్పడం అయితే జరిగిందనమాట.
శ్రీకాంత్ ఎలా ఉందమ్మా? సూపర్, చాలా బాగుంది సార్. ఎస్. Flora? How are you? Fine.
అందువల్ల సో ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ఇప్పటివరకు ఇరవై రెండు లక్షల మందికి అయితే సేవలు అందించాం.
Flora, కొంచెం తెలుగు నేర్చుకున్నావా? కొంచెం కొంచెం ఇప్పుడు ప్రాక్టీస్ అయింది. ప్రాక్టీస్ అయిందా?
మరికొంతమందికి రాష్ట్రంలో అందరికీ కూడా ఈ విధంగా సేవలు అయితే అందించడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది.
I will maintain కి నేను ఆ ప్రాక్టీస్ మెయింటైన్ చేస్తున్నాను. And you are looking lovely.
సో ఇది present అయితే ఏపీలోని వైద్య ఆరోగ్యానికి సంబంధించి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా Aarogyasri పథకం అనేది ప్రజెంట్ అయితే ప్రజెంట్ రన్ అవుతుంది.
Thank you so much. Priya? Hi sir. Hi Priya, world ఎలా ఉంది పాపులారిటీ?
అయితే కొత్త పథకం జనవరి నుంచి ఇది మార్పు అయితే కాబోతుంది అనమాట.
బాగుంది సార్, చాలా బాగుంది. కానీ ఇంకొన్ని రోజులు ఉంటే బాగుంటుంది. మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను సార్.
పథకాన్ని అయితే మార్చి అందరికీ డిజిటల్ health కార్డులు అయితే ఇవ్వబోతున్నారు.
ఒక్కరోజు మిస్ అవ్వలేదు సార్.
సో ఇది అప్డేట్.
శివ రీ రిలీజ్ రోజు మిస్ అవ్వలేదు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. సబ్స్క్రైబ్.